హాయ్ హలో అందరికీ నమస్తే. మీకైతే తెలుసు కదా మల్లక్క ఎర్ర ఎర్ర రుమాల్ పాడిన సింగర్. అయితే అక్కకు రీసెంట్గా ఒక మంచి అవార్డు వచ్చింది. ఆ, ఏం అవార్డు అక్క?
ఏమంటారు దాన్ని నాకు తెలియదు.
శివంగి అవార్డు అయితే వచ్చిందనమాట.
ఆ, శివంగి అవార్డు.
అసలు అక్క అయితే మంచి మంచి సాంగ్స్ పాడుతుంది.
ఆ,
అక్క ఈ మధ్యలో ఒక సాంగ్ వైరల్ అవుతుంది కదా మనది, ఆ, తెల్ల తెల్ల చీర తెల్ల రైక, ఆ పాట ఒకసారి వాడక్క.
ఇది ఓ అదే నువ్వు వాడు ఫస్ట్, నువ్వే కదా ఫస్ట్.
ఫస్ట్ నేను వాడాలా? సరే. తెల్ల చీర తెల్ల రైక తెలుగొల్ల పిల్లో యాడికే పోతావు, మొగడొచ్చటాల్లో యాడికే పోతావు,
ఈ అడికన్నా నేను పోతే నీకేల పొరడో ఎమినొల్ల పూలదండ ఎతకపోయేవురో ఎమినొల్ల పూలదండ.
చిన్న చిన్న సెంతల్ల సీకట్ల కాడో యాడికే పోతావు, మొగడొచ్చటాల్లో యాడికే పోతావు.
బోరి బొందరి కాడి ఆఫీసు కాడో దుబైల నీ పోటు దులిపి దింపెరు రో దుబైల నీ పోటు.
ఈ పాట మా ఇద్దరి కాంబినేషన్లో వస్తుంది, మీరు అందరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఒకసారి చెప్పక్క నువ్వు కూడా మనోళ్ళకి.
నన్ను సపోర్ట్ చేసేట వాళ్ళందరికీ చెప్తున్నా, ఆ పాట ఆదరించినట్టు ఈ పాట ఆదరించండి. Thank you, thank you.
Thank you so much అండి అందరికీ. ఈ పాటను కూడా ఎర్ర ఎర్ర రుమాల సాంగ్ ఎట్లా ఆదరించారో మా ఆ, తెల్లచీర తెల్లరైక తెలుగొల్ల పిల్ల ఆ సాంగ్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి. Thank you so much for your supporting and love.